నమస్కారం, RR6 news కు స్వాగతం. తుఫాన్ వచ్చిన తరువాత జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలని ప్రభుత్వ వైద్యాధికారిని డాక్టర్ మొహసీనా అన్నారు. మనుబోలు ప్రభుత్వ వైద్యశాలలో శుక్రవారం మీడియాతో మాట్లాడారు. తుఫాన్ వచ్చిన తరువాత నిలువలను తొలగించాలన్నారు. వాటర్ను క్లోరినేషన్ చేయించాలన్నారు. బ్లీచింగ్ పౌడర్ చల్లించాలని సూచించారు. దోమల వల్ల డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు ప్రబలవుతాయన్నారు. ఆమె వెంట హెల్త్ సూపర్వైజర్ ఎన్ వెంకటరమణయ్య, శ్రీ రమ్య, జయలక్ష్మి, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సయ్యద్ మొహసిన్ సుల్తానా. నేను మనుబోలు పిహెచ్సి వైద్యాధికారిని. ఈరోజు మనం సైక్లోన్ తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించాల్సిన పద్ధతుల గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు తుఫాన్ తర్వాత వచ్చిన వర్షాల వల్ల వాటర్ స్టాగ్నేషన్ అనేది ప్రతి చోట్ల ఎక్కడెక్కడ లో లయింగ్ ఏరియాస్ ఉంటాయో అక్కడ జరగడం జరుగుతుంది. ఈ వాటర్ స్టాగ్నేషన్ వల్ల మనకు ఎక్కువగా మస్కిటో బ్రీడింగ్ ఏరియాస్ అనేది ఏర్పడతాయి. ఈ మస్కిటో బ్రీడింగ్ ఏరియాస్ వల్ల మనకు ఎక్కువగా మస్కిటోతో రిలేటెడ్ అయ్యే డిసీజెస్, డెంగ్యూ, మలేరియా లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కలుషితమైన నీరు తాగడం వల్ల మనకు డయేరియా, అతిసార లాంటి డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మన వైద్య ఆరోగ్య శాఖ నుండి ప్రతి ఈ మనుబోలు మండలంలో ప్రతి గ్రామంలో ఒక్కొక్క టీం, ఎంఎల్హెచ్పి, ఏఎన్ఎం, ఆశా కలిసి ఒక టీమ్గా ఫామ్ అయ్యి ప్రతి ఈ సైక్లోన్ తర్వాత ఒక వారం పాటు ఫీవర్ సర్వే అని, లార్వాల్ సర్వే అని, అవగాహన సదస్సులని జరపడం జరుగుతుంది. ఈ ఫీవర్ సర్వే, లార్వాల్ సర్వే చేసేటప్పుడు ఆ ఏరియాలో ఎవరికైనా జ్వరాలు ఉన్నా కానీ, అతిసార డిసీజెస్ ఉండే వాళ్ళని నోటిఫై చేసి వాళ్ళని పిహెచ్సికి రిఫర్ చేయడం, వాళ్ళకి ఇంకా అత్యవసరమైన ట్రీట్మెంట్ కావాలి అంటే పిహెచ్సి నుంచి జీజీహెచ్ అయినా ఏరియా హాస్పిటల్కి రిఫర్ చేయడం జరుగుతుంది. ఈ ఫీవర్ సర్వే భాగంగా వీళ్ళు వెళ్ళేటప్పుడు, ఇంటింట ఈ టీం వెళ్ళేటప్పుడు క్లోరిన్ ట్యాబ్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం జరుగుతుంది. ఈ క్లోరిన్ ట్యాబ్లెట్, ఒక క్లోరిన్ ట్యాబ్లెట్ 10 లీటర్స్ వాటర్లో వేసి 1 అవర్ వెయిట్ చేశాక ఇది తాగడానికి ఈ నీళ్ళు ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ సర్వే చేసేటప్పుడు ఆ సర్వే భాగంగానే ప్రతి స్కూల్కి విజిట్ చేసి వీళ్ళు ఓవర్ హెడ్ ట్యాంక్స్ కనుక ఉంటే అక్కడ వాటర్ ఎలా ఉన్నాయో పరిశీలించడం జరుగుతుంది. ఒకవేళ కాలువల్లో వాటర్ నిలిచిపోవడం, లేదంటే ఎక్కడైనా వాటర్ మంచినీటి తాగే పైప్స్ ఏమైనా లీకేజెస్ ఏమైనా ఉంటే అవి పంచాయతీ వాళ్లకు తెలియజేయడం, ఇలాంటివి చేయడం జరుగుతుంది.
తర్వాత మనకు ముఖ్యంగా ఈ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే దోమలు ఫస్ట్ కుట్టకుండా ఉండడం చూసుకోవాలా. అంటే పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలా. వాటర్ ఎక్కడైనా నిల్వగా ఉంటే అవి లేకుండా చూసుకోవడము. తర్వాత దోమలు కుట్టకుండా అంటే తలుపులు సాయంత్రం అయ్యే లోపల మస్కిటోస్ లోపలికి రాకుండా చూసుకోవడము, దోమతెరలు వాడడము, ఇంకా మస్కిటో రిపెలెంట్స్ అనేవి యూజ్ చేయాలి. కాచి చల్లార్చిన నీటిని తాగడము. తర్వాత ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అనేది అవసరమైన వాళ్ళకందరికీ ఇవ్వడం జరుగుతుంది ఫీల్డ్లో. తర్వాత మనకు ఈ ఫీల్డ్లో తిరిగేటప్పుడు ఎవరికైనా చిన్న చిన్న వ్యాధులు అంటే జలుబు, దగ్గు అలాంటివి ఉన్నప్పుడు మన ఫీల్డ్ స్టాఫ్ ముందుండి వాళ్ళకు అవసరమైన మందులు ఇవ్వడం జరుగుతుంది.